బెంగళూరు అలాగే గుజరాత్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో బెంగళూరు జట్టు 9 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా చెప్పాలంటే will jacks సెంచరీతో అదరగొట్టేశాడు. దీనిలో 41 బంతుల్లోనే 5 ఫోర్లు 10 సిక్స్లతో చెలరేగిపోయాడు. అయితే 31 బంతుల్లో తనకి తోడుగా హాఫ్ సెంచరీ సాధించిన కోహ్లీ ఇక ఆ తర్వాత జాక్స్ చాలా అద్భుతంగా సెంచరీతో రాణించాడు. కోహ్లీ కూడా 70 పరుగులు చేశాడు 44 బంతుల్లో. అయితే వీళ్ళిద్దరు కలిసి విధ్వంసం సృష్టించారు. ఇక డ్రెస్సింగ్ రూమ్ సెలబ్రేషన్స్ అయితే సూపర్గా నడిచాయి. ఇక will jacks dressing రూమ్లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు టేక్ ఏ బో అంటూ విరాట్ కోహ్లీ తనకు ఘన స్వాగతం పలికాడు. అంతేకాదు అక్కడున్న చాలా మంది ఆటగాళ్ళందరూ కూడా విల్ జాక్స్కు బ్రహ్మరథం పట్టారు, రెడ్ కార్పెట్ వేశారు. ఇక ఆ తర్వాత విరాట్ కోహ్లీ తన గురించి అంటే will jacks గురించి చాలా అద్భుతంగా కొనియాడాడు. ఎంత గొప్ప ఆటగాడో మాటల్లో చెప్పలేను అంటూ తన మీద కామెడీగా మాట్లాడుతూనే ప్రశంసలు వర్షం కురిపించాడు. దానికి సిగ్గుపడిపోయిన will jacks టవల్తో తన ముఖాన్ని కప్పుకుని నవ్వుతూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.